Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? నా కళ్ళకి ఈ విచిత్ర విచిత్రమైన కూరగాయలు, విచిత్ర విచిత్రమైన వస్తువులు. ఈసారి అద్దంకి సంతలో విచిత్ర విచిత్రమైన కూరగాయలు, విచిత్రమైన వస్తువులు, విచిత్రమైన మనుషులు అన్నీ చూసేసానండి. కొత్తగా ఫస్ట్ టైం అయితే మటుకి ఈ కూరగాయలు ఏంటో మటుకి తెలిస్తే మటుకి మీరు గెస్ట్ చేసేసి కామెంట్ చేసేసేయండి. తెలిస్తే మటుకి అసలు మన సైడ్ ఇవి అసలు దొరకనే దొరకమనమాట. నేను ఫస్ట్ టైం చూసేసాను అసలు ఈ విచిత్రమైన కూరగాయలతోటి. ఇంకా కాసేపు అయితే అసలు వీటి గురించి తెలుసుకోవడమే టైం పట్టిందనమాట. ఏంటంటే ఈ దొండకాయలు అండి అంటారు. అయ్యయ్యో, ఈ దొండకాయలు కాదండి, మరేంటి ఏంటి అంటారా? ఆ చెబుతా ఉండండి. నేనే వీటి గురించి సెర్చ్ చేసేసరికి ఇదిగో మీ అల్లరి పిల్ల చేత కొట్టించుకోవడం ఒక పని నాకు. ఇంక రెండో పనే ఉంది. ఈ పిల్ల ఎందుకు కొట్టిద్దో ఆ పిల్లకే తెలియదు, నన్ను కొడతానే ఉంటుంది, రెండో పని బాట లేకుండా. అవి బుడబుచ్చకాయ దోసకాయలండి అంటారు. అయ్యయ్యో, అవి కూడా కాదండి మీరు మరీను. నేను కూడా వీటి గురించి ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేశాను అనమాట. సెర్చ్ చేశాకే తీసుకున్నాను, కొన్నాను. ఆయన పేరు కూడా చెప్పాడు, ఇవి ఎలా వండాలో కూడా ఆయన్ని అడిగాను అనమాట. ఇంకా ఇవైతే మటుకి ఒక స్పెషల్ స్పెషల్ కూరగాయలు అంటండి. అబ్బో, ఈసారి అద్దంకి సంతలో మటుకి నేను స్పెషల్ కూరగాయలు, స్పెషల్ స్పెషల్ వస్తువులు, విచిత్ర విచిత్రమైన మనుషులు, వాళ్ళ మాట తీర్లు, అబ్బబ్బబ్బబ్బబ్బో ఈసారి చెప్పే విధంగా కాదు లేదా అలా అయితే ఉందన్నమాట. సంతలో ఎక్స్పీరియన్స్ అంత మామూలుగా లేదనమాట.